బాధ్యత రామచంద్రరావు గారు తీసుకోవాలి ఇప్పుడు.
అవును. హ్మ్.
ఆయన వాస్తవంగా మొన్నటిదాకా లేట్ చేశారు ఆయనదే, వచ్చాక ఆయనతో ఇంకా సమన్వయం అవుతున్నట్లేరు వీళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అధ్యక్షుడి మాటకు పూర్తిగా విలువిచ్చి అడిగినప్పుడల్లా టైం ఇచ్చి వచ్చి కూర్చునేటట్టు ఉండాలి.
హ్మ్. హ్మ్. సరే, ఎగ్జిట్ పోల్స్ కూడా బీజేపీ గురించి ముందుగా అంత గొప్పగా ఏం చెప్పలేదు. మహా అయితే అంటే డిపాజిట్లు రావని అయితే చెప్పలేదు కానీ, కానీ అంతకు మించి దారుణమైన పతనం అని అనుకోవాలి ఇది. ఎగ్జిట్ పోల్స్ వాళ్ళు
ఖచ్చితంగా అంటే నేను అనుకోవడం టెన్ పర్సెంట్ అన్న వస్తుంది అనుకున్నాను, ఎయిట్ అండ్ హాఫ్ అనేది నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, ఇంకొకటిన్నర తగ్గింది.
అవును. అవును. హ్మ్. హ్మ్.
నా ఎక్స్పెక్టేషన్ టెన్ అక్కడ బీజేపీ, ఎందుకంటే వీళ్ళిద్దరూ టగ్ ఆఫ్ వార్ నడుస్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
బీజేపీ చివరిలో బండి సంజయ్ వచ్చి కాస్త హడావిడి చేయడం బట్టి ఆ కొద్దిగానే వచ్చిందేమో అనుకుంటా నేను.
హ్మ్.
ఎందుకంటే కిషన్ రెడ్డి ఏదో అట్టట తిరిగి వెళ్ళిపోయాడు, ఈటల రాజేందర్ పట్టించుకున్నట్లేడు, అరవింద్ అక్కడి నుంచి దాటినట్లేడు, డీకేఆర్ ముందు అసలు సోర్సెస్ని వీళ్ళు వాళ్ళ సరిగ్గా
హ్మ్. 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 అంటే బీహార్ ఎన్నికల మీద ఫోకస్ పెట్టి దీని మీద ఫోకస్ ఏమైనా తగ్గించిందా బీజేపీ?
కాదు కాదు పబ్లిక్లోకి ఏ సంకేతం వెళ్ళిందంటే బీజేపీ బీఆర్ఎస్ని గెలిపించడం కోసం డల్ అయ్యింది అనేటటువంటి సంకేతం వెళ్ళింది.
హ్మ్.
మొన్న రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో ఏ దెబ్బ అయితే కొట్టిందో ఇరవై మూడు ఎన్నికల్లో సేమ్ దెబ్బ ఇప్పుడు కొట్టింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కరెక్ట్గా ఇరవై మూడు ఎన్నికలకు ముందు బండి సంజయ్ని తీసేసేటప్పటికి రేవంత్ ఏం చర్చకి తీసుకొచ్చాడు, బీజేపీ బీఆర్ఎస్ కలిసిపోయి నాటకం ఆడుతున్నారు అన్నటువంటి తీసుకెళ్ళాడు.
హ్మ్. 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 హ్మ్.
అది ఫెచ్చింగ్ అయింది.
హ్మ్.
ఇప్పుడు మళ్ళీ ఆ ఫెచ్ ఆ పాయింటే తెచ్చినారు వీళ్ళు.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే వీళ్ళిద్దరూ అంటే బీజేపీ చివరిదాకా క్యాండిడేట్ని లేట్ చేయడం, బీఆర్ఎస్ ఫస్టే పెట్టడం, వీళ్ళు పెద్ద పెద్దగా ఇదే బీఆర్ఎస్ మీద కాకుండా ఎక్కువగా వీళ్ళనే టార్గెట్ చేసుకుని సహజం కాబట్టి జరిగింది.
హ్మ్. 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 హ్మ్.
అంటే అధికార పక్షాన్ని టార్గెట్ చేస్తుంది.
హ్మ్.
కానీ అది వీళ్ళు ఎలా జనంలోకి తీసుకెళ్ళగలిగింది కాంగ్రెస్?